ఓం నమ ఐం సరస్వతి నమ శివాయ నమ జయ గురు దాత్రేయనమ మాతృభ్యో పితృభ్యో గురుబ్జో ఋషుబ్జో నమో నమ యాదేవి సర్వభూతీషు మాతృరూపేణ సంస్థిత నమస్తే నమస్తస్తే నమస్తస్తే నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ ఈ రోజున మనమంతా కూడా అందరికీ వివాహాది శుభకార్యాలు కలవాలంటే ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో ఈ యొక్క విషయం అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ రోజున ప్రధానంగా ఈ యొక్క శీఘ్రాతి శీఘ్రంగా కళ్యాణ యోగం కావాలంటే మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి జ్యేష్ఠమాస ఫలితాలతో భాగంగా విశేషంగా అందరికీ కూడా అఖండ రాజయోగంతో ధనప్రాప్తి కలగాలన్నా వివాహయోగం సిద్ధించాలన్నా వాళ్ళకి ప్రధానంగా అందరి జాతకులకు కూడా గురుబలం పెరిగి శుక్రబలం ప్రధానంగా ఏ గ్రహాలంతా కూడా కారణమవుతాయంటే వివాహానికి ప్రధానంగా లక్న చక్రవశాత్తు సప్తమ స్థానాధిపతి సప్తమాధిపతి కానీ దశ అనేది పంచమాధిపతి దశలో కానీ మరియు లగ్నాధిపతి యొక్క దశలో అంతర్దశలో కానీ వివాహాది శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడు గురుబలము శుక్రబలం అంతా కూడా శుక్రుడంతా కూడా కలత్ర కార్యకుడు అవుతాడు ప్రధానంగా బృహస్పతి అంతా కూడా ఈ యొక్క వంశాభివృద్ధికి మరియు గురుబలం పెరుగుతుంది కనుక శీఘ్రాతి శీఘ్రంగా ఆ కళ్యాణ యోగం కావడానికి ఆస్కారం ఉంటుంది అతి శీఘ్ర కళ్యాణ యోగం కావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి మరియు ప్రధానంగా ప్రతి ఒక్క జాతకుడు అంతా కూడా జన్మజాతకాన్ని కొండలన్నంతా కూడా చూపించుకోవడం ప్రధానంగా లగ్న చక్రవశాత కానీ నవాంశవశాత కానీ దశ వింశోత్తర దశ విధానంగా కానీ సప్తమాంశ దశాంశ అనేది పంచమాంశం అనేది యొక్క చూసుకోవాల్సి ఉంటుంది అంశచక్రంలో ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క దశలంతా కూడా చూసుకోవడం షష్టాంశం అనేది చూసుకోవడం కానీ వివాహాది శుభకార్యాలు జరగడానికి ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి చూసుకోవాలి జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రతి విషయంలో కూడా ప్రధానంగా మేషాది ద్వాదశ లగ్నాలు ప్రధానంగా మేషాది మీనం పర్యంతం అంతా కూడా మేషాది మీనం పర్యంతం అంతా కూడా ప్రతి ద్వాదశ లగ్నాల జాతకులంతా కూడా ఎటువంటి లగ్నాలు వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి పరిష్కారం చెప్పుకోవడం ఉంటుంది మరియు రాశులు వాళ్ళకు కూడా అదే అన్వయం చేయడం జరుగుతుంది ప్రతినించం కూడా ప్రతి విషయంలో కూడా గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల విఘ్నాలు తొలగిపోతాయి ఆటంకాలు వివాహాది శుభకార్యాలు జరిగేటప్పుడు కానీ ఆటంకాలంతా కూడా తొలగిపోయి శిగ్రహ అతిశీఘ్రంగా యోగం కలగడానికి గురుబలం పెరగడానికి పరిష్కారం చెప్పడం జరుగుతుంది శుక్రబలము అంగారక బలము చంద్రబలము ఈ యొక్క సప్తమాధిపతి యొక్క దశ ఏ యొక్క స్థానాల్లో ఉంది గోచారీత్యా ఏ రకంగా ఉంది మరియు పంచమాధిపతి యొక్క రంగా ఉన్నారు లేదా సంతాన కారకుడు మరియు ఉద్యోగకారుడైన గ్రహం అంతా కూడా ఉందా లేదా పంచమంలో ఏ గ్రహాలు ఉన్నాయి పాపగ్రహంతో కలిసి ఉన్నాయి లేదా ఈ యొక్క శనీశ్వరు వీక్ష అంతా కూడా సప్తం స్థానంలో ఉందా ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా శని లగ్నవశాత్తు అంతా కూడా చూసుకోవడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా ఒక జాతకాన్ని చూసుకున్నప్పుడు విశ్లేషణ చేసుకున్నప్పుడు కూడా ప్రతినిత్యం కూడా లగ్న చక్రాన్ని ప్రధానంగా లగ్న కుండల్ని మరియు గోచార చక్రాన్ని రెండు కూడా అన్వయం చేసుకోవాలి కంపేర్ చేసుకుని చూసుకుంటూ ఉండాలి ప్రతినిత్యం కూడా మరియు ప్రధానంగా చూసుకుంటే కనుక వివాహాది శుభకార్యాలు జరగాలంటే ప్రధానమైన కారణం ఏంటంటే యోగం అనేది ఉందా లేదా జన్మజాతకంలో వివాహ యోగం అందుకు ఆలస్యం అవుతుంది ప్రధానమైన కారణాలు ఏంటిదంటే అంగారక దోషం కానీ పితృదోషం పితృశాపం కానీ ప్రధానంగా చూసుకుంటే గనక కాలసర్ప దోషం ఉంటే కూడా ఈ యొక్క వివాహం ఆలస్యం అవడం కానీ లేదంటే సంతానం ఆలస్యం అవడం కానీ ఈ యొక్క కారణం అలా చెప్పడం జరుగుతుంది ఇదొకటి కారణం కాకుండా స్త్రీ శాపం అనేది ఉంటుందన్నమాట స్త్రీ శాపం అనేది ఉంటుంది స్త్రీ దోషం కానీ స్త్రీ శాపం అనేది ఉంటుంది ఈ యొక్క చతుర్థ స్థాన శాతం అని చెప్పేసి అంటారు లేదు సప్తమ స్థానంలో కొన్ని గ్రహాల యొక్క కలిగ బట్టి దాని యొక్క స్థానాన్ని అష్టమ స్థానంలో కూడా చూసుకుంటూ ఉంటారు కొన్ని స్థానాలు బట్టి గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా ఈ దోషం అనేది ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది మరియు ఇదొకటే కాకుండా శనీశ్వరుడు వీక్షణ అంతా కూడా ప్రధానంగా సప్తమ స్థానం మీద ఉందా పంచమ స్థానం మీద ఉందా శనీశ్వరుడు అంతా కూడా యొక్క ఉన్నారా లేదా శనీశ్వరుడు యొక్క దశ నడుస్తుందా ఏ దశ నడు ప్రధానంగా చూసుకుంటే వివాహాది శుభకార్యాలు జరగాలంటే కనుక వివాహ యోగం కలగాలి జాతకంలో వివాహయోగంగా అతి శీఘ్రంగా కలగాలంటే ప్రధానంగా చేసుకోవాల్సిన పరిష్కారం ఏంటంటే ఈ యొక్క శివపార్వతుల కళ్యాణ ఘట్టాన్నంతా కూడా పారాయణంలాగా చేసుకుంటుండడం అంటే ప్రవచనంలాగా వింటుండడం శివపార్వతులు కళ్యాణం అంతా కూడా ఏ రకంగా జరిగింది అసలు ఆ ఈ యొక్క శివపార్వతుల కళ్యాణం కలగానికి పార్వతి ఎటువంటి తపస్సు ఆచరించింది సాక్షాత్ అంతా కూడా భర్తగా పొందాలంటే ఎటువంటి తపస్సును అంతా కూడా ఆచరించింది ఎటువంటి యజ్ఞాతకృతలు ఆచరించింది అమ్మవారంతా కూడా ఎటువంటి యువాసనంతా కూడా చేసింది అమ్మవారు ఆ విశేషాలంతా కూడా చేసుకోవడం ప్రధానంగా ప్రతినిత్యం కూడా ఈ యొక్క పార్వతి కళ్యాణ ఘట్టం అంటే శివపార్వతుల కళ్యాణ ఘట్టాన్ని అంతా కూడా ఆ యొక్క శివపార్వతుల కళ్యాణం వివాహయోగం కలగాలంటే ఆ ప్రవచనంలాగా కర్తనంతా కూడా వినడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణ ఘట్టం అంతా కూడా ఎక్కడి నుంచి ప్రధానంగా చూసుకుంటే కనుక శివధను రంగ దగ్గర నుంచి శివ యొక్క సీతారాముల కళ్యాణం వరకు ఆ ఘట్టం వరకు అంతా కూడా ప్రతినిత్యం కూడా ఈ యొక్క పారాయణంలాగా ప్రవచనంలాగా వింటూ ఉండడం ప్రతినించం కూడా ఆ యొక్క కళ్యాణ విశేషాలంతా కూడా ఎటువంటి మంత్రాలంతా కూడా యోగకరంగా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే విశ్లేషణ అంతా కూడా ఉంటుందన్నమాట ప్రతి ఒక్క దేవత ఆవాహనం చేసుకోవడం కానీ ప్రతినిత్యం కూడా ఈ యొక్క వివాహం అనేది ప్రధానంగా చూసుకుంటే ఒక దాంపత్య జీవితం అనేది చాలా మంచిది హైందవ ధర్మంలో అంతా కూడా చాలా యోగకరమైన జీవితం అనేది చాలా విశిష్టత అనేది ఉంటుందన్నమాట ప్రతినిత్యం కూడా ప్రతినిత్యం కూడా వివాహాది శుభకార్యాలు జరగాలి వివాహ యోగం కలగాలి అంటే కనుక ప్రధానమైన కారణం గ్రహంలో ప్రధాన ప్రధానంగా ఏ గ్రహం కారణమవుతుందంటే బృహస్పతి శుక్రుడు ప్రధానంగా అంగారకుడు చంద్రుడు ఈ యొక్క గ్రహాలంతా కూడా ప్రధానమైన కారణం అవుతుంది లగ్న చక్రవశాత్తు సప్తమా సప్తమాధిపతి మరియు అష్టమాధిపతి పంచమాధిపతి ఈ యొక్క ద్వితీయాధిపతి యొక్క రంగం ఉండాలి ఏకాదశంలో మంచి గ్రహాలు ఉండాలి ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా గోచార రీత్యా కూడా బాగుండాలి గోచార రీత్యా ఈ ప్రధానమైన గ్రహాలు యువకరంగా ఉండాలి ఈ యొక్క కారణం అంతా కూడా చూసుకుంటూ ప్రధానంగా ఇటువంటి దోషాలు ఉన్నాయి జాతకరిచ్చే ప్రధానమైన దోషాలు ఉన్నాయి లేదా చంద్రలగ్నవ శాతం అంగారక దోషం ఉందా శుక్ర లగ్నవ అంగారక దోషం ఉందా లగ్నవ అంగారక దోషం ఉందా లేదా ఒకటి నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానంలో అంగారకుడు దుస్థానంలో ఉన్నారా పాపగ్రహంతో పాటు రాహుతో పాటు కేతుతో పాటు కలిసి ఉన్నారా ఆ గ్రహాల యొక్క జరిగితే వెనక లగ్నాలకి కొన్ని లగ్నాలకు దోషం ఉండదు అంటారు కొన్ని రాశుల వాళ్ళకు అసలు దోషం వర్తించదు అంటారు కానీ ఏంటిదంటే పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఈ యొక్క లగ్నవశాత్ గ్రహాల యొక్క స్థితిగతి మేరకు వాళ్ళకంతా కూడా ఏదో ఒక దోషానికి కారణమవుతుంది వాళ్ళ పూర్వజన్మ సిద్ధాంతం ప్రకారంగా ఈ జన్మ సిద్ధాంతం ప్రకారంగా కానీ ప్రతినిత్యం కూడా దోషాలకి పరిహారం చేసుకోవడం వల్ల దైవ కాపాడుతుంది ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేసుకోవడం వల్ల జగన్మాత ఆరాధన చేసుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక కుంకుమార్చన చేసుకుంటూ ఉంటారో ప్రధానంగా కడ్గమల స్తోత్రను తోటి ఎవరైతే కనుక అమ్మవారికి నిత్యం కూడా కుంకుమార్చన చేసుకొని వాళ్ళ పనులంతా కూడా చేసుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా అఖండమైన ఐశ్వర్యము వివాహ యోగం సిద్ధించడానికి అఖండ సౌభాగ్యం యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది చాలా విశిష్ట అనేది ఉంటుంది ప్రధానంగా వివాహ యోగానికి చాలా విశిష్టత అనేది ఉంటుంది మన హైందవ ధర్మంలో అంతా కూడా ఈ విశేషాలంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలు చేసుకోవడం వల్ల ఎటువంటి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శీఘ్రంగా వివాహ యోగం అవుతుంది మీ జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ మీరంతా కూడా అన్వయం చేసుకోవాలి గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది దీని అంతా కూడా కంపారిజన్ చేసుకొని ఈ సంవత్సరం అంతా కూడా వివాహ యోగం కలగాలంటే ఎటువంటి పరిష్కారాన్ని చేసుకోవాలనేది చేసుకుంటూ ఉండాలన్నమాట తద్వారా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వరపాశుపతి హోమం కానీ కన్యా హోమం కానీ ఈ యొక్క సంపుటిత విధంగా అభిషేకమైనా కానీ ప్రధానంగా చెరుగృహంతో పరమేశ్వరుడికి అభిషేకం చేయడం కానీ చిక్కరతో అభిషేకం చేయడం కానీ ద్రాక్షపరల రసంతో అభిషేకం చేయడం కానీ సుగంధ ద్రవ్యాలు గంధోదకంతో పసుపుతో అభిషేకం చేసినా కానీ అమ్మవారికైనా ప్రధానంగా పరమేశ్వరుడికైనా కానీ శివలింగానికైనా కానీ అభిషేకం చేయడం వల్ల విశేషంగా ఆడిచ్చిన పసుపుతో అభిషేకం చేయడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జన్మ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన మేధా దక్షిణామూర్తి ఆరాధన దేవి ఆరాధన అంతా కూడా ఈ జ్యేష్ఠ మాసంలో నుంచి ప్రధానంగా ఆషాఢ మాసం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో ఆషాఢ మాసం పాడ్యం నుంచి దశమి దాకా అంతా కూడా గుప్త నవరాత్రులు అంటారు వారాహిదేవి అంతా కూడా ఎవరైతే కూడా సాత్విక ఆరాధనగా ఈ యొక్క దేవి ఆరాధన అంతా కూడా చేసుకోవడం అష్టోత్తర నామాలతో చేసుకోవడం వల్ల కుంకుమార్చన చేయడం వల్ల విశేషంగా పసుపుతో అమ్మవారికి అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు అమ్మవారి దేవాలయంలో కానీ దేవి దేవాలయంలో కానీ ఆడచ్చిన పసుపుతో అభిషేకం చేసుకోవడం వల్ల శీఘ్రా శీఘ్రంగా శత్రువాత నివారణ జరిగి శీఘ్రంగా అంతా కూడా మీకు ఆర్థికంగా ఉన్నత స్థితి కలిగే అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది వివాహాది శుభకార్యాలు జగర జరగడానికి ఆస్కారం ఉంటుంది వివాహ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది అఖండ పుణ్య ఫలితంగా మీకు అంతా కూడా వంశాభివృద్ధికి కారణమవుతుంది ప్రధానంగా ఈ యొక్క జాతకం అనేది ప్రధానంగా చూసుకుంటే లగ్న చక్రవశాత్తు సప్తమ స్థానము పంచమ స్థానము నవమ స్థానము అష్టమ స్థానము ద్వితీయ స్థానం ఇవంతా కూడా కారణమవుతాయి ఈ యొక్క స్థానాల్లో ఉండే గ్రహాలు ఏ రకంగా యోగిస్తున్నాయి లగ్నానికి అంతా కూడా ఆ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉంది వింశోత్తర దశ విధానంలో దశలో ఏ దశలో అంతా కూడా గ్రహం మనకు యోగకరంగా ఉన్నాయో లేదో విశ్లేషణ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి తద్వారా దోషాలకి పరిహారం చేసుకోవడం వల్ల దత్తాత్రేయ హోమం విశేషమైన హోమాలంతా కూడా చండీ హోమాద కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శీఘ్రంగా పరిష్కారం జరిగి తోటి శీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల గోమాత పూజ చేసుకోవడం వల్ల కళ్యాణ యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ హస్త సాముద్రికమంతా కూడా జ్యోతిష పండితులతో చూపించుకోవడం వల్ల వివాహం ఎందుకు ఆలస్యం అవుతుంది దాని పరిష్కారం అంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది కావున అందరూ కూడా మీ జాతకాలను అంతా కూడా జ్యోతిష పండితులతోటి విశ్లేషణ చేయించుకోండి తత్పరిహారార్థం అంతా కూడా చేసుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం అవుతుంది యోగం సిద్ధిస్తుంది వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి అమ్మవారి అనుగుణంతో అందరికీ కూడా ఎవరైతే వివాహ యోగం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో వాళ్ళకంతా కూడా శీఘ్రాతి శీఘ్రంగా అతిశీఘ్రంగా వివాహయోగం కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తాం కన్యా రాశి లగ్న జాతకులకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగాలంటే కనుక ప్రధానంగా వివాహ యోగం సిద్ధించాలి అంటే కనుక సప్తమ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది వివాహ యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం యోగకరంగా ఉంటుంది శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బరు దానం చేసుకోవాలి విశేషంగా వివాహ యోగం సిద్ధిస్తుంది జప హోమాది శాంతి కార్యక్రమంలో శాంతి హోమా కార్యక్రమంలో ప్రధానంగా బృహస్పతికి శుక్రుడికి శనీశ్వరుడికి మరియు ఇక్కడ సూర్య భగవానుడికంతా కూడా ప్రీతికరంగా జప హోమ శాంతి కార్యక్రమాలు ఆచరించడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడం కాస్కారం ఉంటుంది ఎవరి జాతకంలో కనుక అంగారక దోషం అనేది ఉంటుందో కన్యా రాశి కన్యాలక్ని జాతకులకి సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల వివాహ యోగం సిద్ధిస్తుంది కాలబరవ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల కాలబద స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల ఆర్థికంగా ఉన్నత స్థితి కలుగుతుంది యోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి కరుణా కటాక్షాలు లభిస్తూ ఉంటాయి తద్వారా వివాహ యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ చరిత్ర అంతా కూడా ఎవరైతే పారాయణం చేసుకుంటారో దత్తాత్రేయ చరిత్ర అంతా కూడా ఆచరించడం వల్ల వివాహ యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి విశేషంగా కన్యారాశి జాతకులకంతా కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం మరియు జప హోమాది శాంతి కార్యక్రమం విశేషంగా ఈ యొక్క బృహస్పతికి శనీశ్వరుడికి అంగారకుడికి సూర్యనారాయణ స్వామికి ప్రధానంగా విశేషంగా సుబ్రహ్మణ్య స్వామి శాంతి కార్యక్రమాలు కానీ అంగారక శాంతి కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల వివాహ ప్రతిబంధకాల దోషం నుంచి బయటపడి ఆటంకాలంతా కూడా పోయి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక మేధా దక్షిణామూర్తి ఆరాధన చేస్తూ ఉంటారో ప్రధానంగా మీకంతా కూడా వివాహ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కానీ మహాలక్ష్మి దేవాలయంలో కానీ పసుపు కుంకుమనంతా కూడా ఆడిచ్చిన కుంకుమను కానీ ఆడిచిన పసుపునంతా కూడా అమ్మవారికి ప్రీతికరంగా సమర్పించండి పసుపుతో అభిషేకం చేయించండి పసుపు రంగు వస్త్రాలంతా కూడా అమ్మవారికి సమర్పించండి పసుపు కుమ్ములు మాలనంతా కూడా సమర్పించడం వల్ల శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక గోమాత సేవ చేస్తుంటారో వాళ్ళకు కూడా వివాహ యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా చూసుకుంటే సప్తమాధపతి బృహస్పతి ఉన్నారు కావున ఏ దశ నడుస్తుందో చూసుకోవాలి ప్రధానంగా బృహస్పతి ప్రీతికరంగా శనగలంతా కూడా దానం చేయడం శనగలంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల వివాహ యోగం సిద్ధిస్తుంది జయ గురు దత్తాత్రేయ